ఏపీలోని కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్కు ఫిర్యాదు చేసింది. సీనియర్ నాయకుడు, మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ నేతృత్వంలో మాజీ మంత్రులు మేరుగు నాగార్జున, విడదల రజని, వెల్లంపల్లి శ్రీనివాస్, అంబటి రాంబాబు, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, రుహుల్లా, ఎమ్మెల్యే చంద్రశేఖర్తో పాటు పలువురు నేతలు రాజ్భవన్లో గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వ పాలన తీరుపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం యథేచ్ఛగా రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతోందని ధ్వజమెత్తారు. ఈ రాజ్యాంగ ఉల్లంఘనలపై చర్యలు తీసుకోవాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని కోరారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని, టీడీపీ వారికే పనిచేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఎట్టి పరిస్థితుల్లో పనులు చేయొద్దని సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేయడం ఇది చాలా అభ్యంతరకరమని అన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డాక పార్టీని చూడకూడదని, లబ్ధిదారుల ఎంపికలో పార్టీలు, వర్గాలు ఉండవని అన్నారు. ప్రభుత్వ నిబంధనలు ఎలా ఉన్నాయో వాటికి అనుగుణంగా లబ్ధిదారులకు మేలు చేయాలి. అది రాజ్యాంగం ప్రకారం లబ్ధిదారులకు ఇచ్చిన హక్కు. కానీ కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇది రాజ్యాంగం ఉల్లంఘనలకు చంద్రబాబు పాల్పడ్డారని ధ్వజమెత్తారు.